సో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఒక షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పాపం ఈ రేషన్ కార్డులు అందరికి వస్తున్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు. అయితే ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఒక బాంబు పేల్చింది. సో రాష్ట్ర ప్రభుత్వం కాదు, మళ్ళీ గుర్తుపెట్టుకోరి, కేంద్ర ప్రభుత్వం IT కట్టే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు కట్ చేయడానికి సిద్ధమవుతోంది. సో ఇప్పుడు మీరు ఎవరెవరైతే ఐటీలు కడుతున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే రేషన్ కార్డులు ఇద్దామని ఇచ్చి ఉంటే ఆ రేషన్ కార్డు అన్ని కట్ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన వార్తనే ఇక్కడ మనం చూస్తున్నాం. IT చెల్లింపుదారులకు రేషన్ కార్డు కట్ అని ఒక వార్త చూస్తున్నాం. సో ఇక్కడ ఇలాంటివి రాష్ట్రంలో 8 లక్షల కార్డులు ఉన్నట్టు అంచనా. సో దాదాపుగా ఇప్పటికే 95, 96 లక్షలు సమ్ ఎంత ఉంటాయి, ఒక 93 లక్షల దాకా. ఆ 96 లక్షలు ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఇప్పుడు వచ్చిన కొత్త లబ్ధిదారులతో కలిపి ఈ 96 లక్షలలో దాదాపుగా 8 లక్షల రేషన్ కార్డులు IT కడుతున్న వాళ్ళకు ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. ఆ 8 లక్షల కార్డులు అయితే నిర్దాక్షిణ్యంగా తీసేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన వార్తని మనం ఇక్కడ చూస్తున్నాం. చర్యలు చేపట్టేందుకు సిద్ధమైన కేంద్రం ఆధార్, పాన్ కార్డుల ద్వారా వివరాల సేకరణ. సో మీరు IT కట్టేటప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఎట్లాగో మ్యాండేటరీ కాబట్టి ఆ ఆధార్, పాన్ డేటా ఆధారంగా IT ఎవరెవరు చెల్లిస్తుర్రో వాళ్ళకి రేషన్ కార్డు కట్ చేసే పనిలో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఆదాయ పన్ను చెల్లించే వారి రేషన్ కార్డులను తొలగించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. లబ్ధిదారుల ఆధార్ నంబర్, పాన్ కార్డు వివరాలను ఆదాయ శాఖ ద్వారా సేకరించి వారి ఆర్థిక పరిస్థితులను పరిశీలించి కార్డులకు కత్తెర వేయనుంది. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య 96 లక్షలకు చేరుకోగా అందులో ఆహార భద్రతా కార్డుల కింద కేంద్రం 55 లక్షల కార్డులను మంజూరు చేసి వారికి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తుంది. చాలామంది ఏటా లక్షల్లో IT చెల్లిస్తూ తాము పేదలమని నెలవారీగా ఉచిత బియ్యం తీసుకుంటున్నారు. సో లక్షలలో పన్నులు చెల్లిస్తూ పేదోళ్ళమని బియ్యం తీసుకుంటున్నారు. మరి ఇది కూడా ఒక రకంగా కరెక్టే. సో ఇక్కడ వీరిపై గత 2 ఏళ్లుగా ఫిర్యాదులు అందుతున్నాయి. రేషన్ కార్డు పొందేందుకు ఏడాదికి పట్టణాల్లో 2 లక్షలు, గ్రామాల్లో 1,50,000 లోపు ఆదాయం ఉండాలి. కానీ అందుకు విరుద్ధంగా నెలకు లక్ష ఆదాయం వచ్చే కుటుంబాలు సైతం నిరుపేదల కింద రేషన్ కార్డులు తీసుకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారు. ఇది నిజంగా ముమ్మాటికి ఇది తప్పే. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఒక రకమైన మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దాంట్లో కూడా తక్కువ మొత్తాలలో పన్ను చెల్లించటోళ్ళను కొంత దాన్ని కూడా ఏదైనా కట్ ఆఫ్ లాంటిది పెడితే మంచిదని నా యొక్క అభిప్రాయం. అయితే దీంట్లో లక్షలు లక్షలు నెలకు లక్ష రూపాయలు సంపాదించేటోళ్ళు కూడా రేషన్ కార్డులు పొందుతున్నారంటే ఎంత దారుణం ఇది. నెలకు లక్ష సంపాదించడానికి బియ్యానికి కష్టమా? సో పేదలందరికీ మిగతా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వచ్చు దీని ద్వారా. సో వీరు రేషన్ బియ్యం వినియోగించుకోకుండా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తూ రేషన్ వ్యవస్థను అబాసు పాలు చేస్తున్నారు. పైగా ఈ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించటానికి తిండికి ఏం డోకా ఉండదు. పైగా సన్న బియ్యం, పేదల యొక్క సన్న బియ్యం రేషన్ తీసుకుంటూ పేదోళ్ళు అర్హులున్న వాళ్ళకు రేషన్ బియ్యం రాకుండా చేస్తూ, పైగా వచ్చిన రేషన్ బియ్యానన్నా వాడు తింటాడు, ఇంట్లో పనులకన్నా పెడతాడు అంటే కాదు, ఆ బియ్యాన్ని అమ్ముతుండు వాడు కూడా. లక్షల రూపాయలు సంపాదించే కోటీశ్వరులు కాదు వాళ్ళు, బికారులు వాళ్ళు. ఆ దరిద్రులు మళ్ళీ ఆ బియ్యాన్ని అమ్ముతారు.
ఎంత దారుణం చూడుర్రి. పేదలకు చెందాల్సినటువంటి అన్నాన్ని పెద్దోడు తీసుకుంటా దాన్ని అమ్ముకొని చిల్లర కక్కుర్తి పడుతున్నారు ఈ కోట్లు లక్షల నుండి. సో ఇక్కడ వీరు రేషన్ బియ్యం వినియోగించుకోకుండా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తూ రేషన్ వ్యవస్థను అబాసు పాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని కఠిన నిబంధనలు తీసుకొచ్చినప్పటికి కూడా వాళ్ళు మారట్లేదు, వాళ్ళు మారరు కూడా, స్వచ్ఛందంగా వదులుకోరంటే. పీడిఎస్ రైస్ను దర్జాగా దళారులకు విక్రయిస్తున్నారు. రూల్స్కి విరుద్ధంగా 8 లక్షల కార్డులు. తెలంగాణ రాష్ట్రంలో 8 లక్షల కార్డులు రూల్స్కి విరుద్ధంగా ఉన్నాయట. 2023 చివరి వరకు రాష్ట్రంలో 89.91 లక్షల రేషన్ కార్డులు ఉంటే వాటిలో 8 లక్షలకు పైగా కార్డులు కుటుంబాలకు ఏటా 25 లక్షల ఆదాయం ఉన్నట్టు, అమ్మ సంవత్సరానికి 25 లక్షల ఆదాయం ఉంది ఒక్కొక్కరికి ఆదాయం ఉన్నట్టు పౌర సరఫరాల శాఖ గుర్తించింది. ఇలాంటి వాటిపై స్థానిక విపక్ష పార్టీల నేతల ఫిర్యాదులను సైతం చేశారు. వీరు ఏటా సుమారుగా 1,50,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నారని, వీటిని రేషన్ మాఫియాకు ఇస్తున్నట్టు బయటపడింది. ఇంతటితో ఆగకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ పిల్లల చదువుల కోసం రుణం సైతం తీసుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ పథకానికి వినియోగించుకోవడంలో ముందు వరుసలో ఉన్నారు. సుచిరా, బాగా డబ్బున్నోడు ఆరోగ్యశ్రీ వాడుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు విదేశాల చదువులకు పోవడం కోసం, ఎక్కడెక్కడికి పోవడం కోసం డబ్బున్నోడే మళ్ళా ఈ మన ఎడ్యుకేషన్ లోన్లు ఇష్టమైనట్టు తీసుకోవడం, ఇగో ఇట్లా చేస్తురట. ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా వాడుతున్నారు. నాడు అడ్డగోలుగా కార్డుల మంజూరు. సో ఎప్పుడు అడ్డగోలుగా కార్డులు మంజూరైన? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2015లో ఆహార భద్రతా కార్డులను కేంద్రం మంజూరు చేయగా తెలంగాణ నుంచి పంపే జాబితాలో నిజమైన అర్హులను కాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హత లేని వారిని సైతం లబ్ధిదారులుగా చేరుస్తూ కేంద్రానికి జాబితా పంపింది. ఇక్కడే అదే జరిగింది. కేంద్రానికి పంపించినప్పుడు అసలు రేషన్ కార్డులు ఏడొచ్చినాయి అని మనం ఈ 10 ఏళ్ళలో అనుకున్నాం కదా. బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ హయాంలో రేషన్ కార్డు రాలేదని అనుకున్నాం. వచ్చినాయి కొన్ని అక్కడక్కడ. ఆ వచ్చినాయి కూడా ఎవరికి? వాళ్ళకు కావాల్సిన కార్యకర్తలకు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లక్షలు సంపాదించేటోళ్ళు, ఫామ్ హౌస్లు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద వందల ఎకరాల భూములు ఉన్నోళ్ళు, ఆదాయ పన్నులు కట్టేటోళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చారు. ఇక రేషన్ కార్డుల ద్వారానే గవ్వే ఇప్పుడు అవన్నీ ఎగిరిపోతున్నాయి. ఓకే, ధనవంతులు అర్హులు కాదని తెలిసిన స్థానిక రాజకీయ నేతల సిఫార్సులతో జిల్లా పౌర సరఫరాల అధికారులు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న జాబితాతో పాటు మరికొంతమంది పేర్లు పంపారు. వీరు పంపిన వాటికి కేంద్రం ఆమోదం తెలిపి బియ్యం అందజేస్తోంది. కరోనా నుంచి దేశవ్యాప్తంగా ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తుండటంతో కేంద్రంపై భారం పడుతోంది. నిజమైన లబ్ధిదారులను గుర్తించాలని 2 ఏళ్ల క్రితం మోడీ సర్కారు భావించగా సాధారణ ఎన్నికల్లో ప్రభావం పడుతుందని దాన్ని వాయిదా వేసింది. తాజాగా వచ్చే ఏడాది నుంచి అనర్హుల కార్డుల్లో కోత పెట్టేందుకు సిద్ధమైనట్లు అధికారులు. సో సాధారణ ఎన్నికల ప్రభావం పడుతుందని ఆగిరట, చూసిరా. సో ఇక్కడ మంచి నిర్ణయం తీసుకుందని బీజేపీని పొగుడుదాం అనుకున్న లోపల ఎన్నికలు వచ్చినాయని ఆగిరట. అంటే ఎన్నికలలో ప్రభావం పడద్దు, ఆ డబ్బు నోడు కూడా మీకు ఓటు వేయాలి, 4 రోజులు వాడు తిన్నా సరే. అంటే నువ్వు ఆ టైంలో ఇస్తున్నటువంటి బియ్యం కోట ఏదైతుందో అది లంచమే కదా.
డబ్బిచ్చి ఓట్లు వేయించుకున్నట్టే కదా. ప్రభుత్వాలు ఎన్నికలను దృష్టిలో పెట్టుకోకుండా ఎప్పుడైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేస్తుందో అప్పుడు నిజాయితీగా నిక్కచ్చిగా ప్రభుత్వాలు పనిచేస్తున్నట్లు లెక్క. ఎన్నికలకు ముందుగా ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోం. ఇదే మాదేమన్నా సన్నాసుల మాట మాట్లాడరు ఏమనంటే మన కేసీఆర్ బాబు ఓ డైలాగ్ అయితే పెట్టిపోయింది అందరికీ. సో ఇట్లా దాదాపు ఒక 8 లక్షల రేషన్ కార్డులు ఆల్రెడీ IT పన్ను కడుతున్న కట్ కాబోతున్నాయి. అవన్నీ కూడా దాదాపు 8 లక్షల హరీష్ రావు ఎన్నో చెప్తున్నాం, 5-6 లక్షలు ఏదో ఇచ్చినాం మేము మా హయాంలో అని. ఆ 5-6 లక్షలలో దాన్ని నాకు తెలిసి ఒక 4 నుంచి 5 లక్షలు ఆల్రెడీ సంపన్నులకే ఇచ్చారు వాళ్ళు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇయ్యలే. సో రాష్ట్రం అంతా కలిసి. సో ఇది మొత్తంగా IT చెల్లింపుదారులకు రేషన్ కార్డు కట్ అనేటటువంటి వార్త. కేంద్ర ప్రభుత్వం IT పన్నులు చెల్లించిన వాళ్ళకు రేషన్ కార్డు కట్ చేస్తారట.